రైట్, అందరికీ నమస్కారం. ఈరోజు సూర్యాపేట జిల్లాలో కొంత అకాల వర్షాలు కూడా మనకి రిపోర్ట్ అయి ఉన్నాయి. కానీ ప్రతి చోట ప్రతి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లో సజావుగా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ నడిపించడానికి జిల్లా యంత్రాంగం తరపున, అదేవిధంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు అన్ని యాక్టివిటీలు టేకప్ చేయడం జరుగుతూ ఉన్నది. దాంట్లోనే భాగంగా ఇప్పుడు దాకా మనం జిల్లాలో 2,50,000 మెట్రిక్ టన్ దాకా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కావడం జరిగింది. అదేవిధంగా నిన్న కూడా ఎక్కడైతే కొన్ని పీపీసీ సెంటర్లో ప్యాడీ తడిచిపోయిన సందర్భాలు కొన్ని వచ్చినాయి. యాక్చువల్గా రైతులు మంచిగా, అదేవిధంగా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లో ఉన్న సిబ్బంది కూడా ప్యాడీ ప్రాపర్గా కవర్ చేసి పెట్టుకుని ఉన్న గాలి వానలు ఎక్కువ ఉన్న కారణంలో కొంత తడిచి ఉన్నాయి. అది కూడా ఇమీడియట్గా మనం లారీలు ప్రొవైడ్ చేసి అది ప్రొక్యూర్ చేసి మనం మిల్స్లో షిఫ్ట్ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా వచ్చే రోజులు కూడా చాలా క్విక్లీ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కంప్లీట్ చేయడానికి సెంటర్ వారీగా మానిటరింగ్ చేయడం జరుగుతూ ఉన్నది. కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి అడిషనల్ కలెక్టర్ గారు కావచ్చు, అదేవిధంగా డిసిఓ గారు, డిఎంసిఎస్ గారు వాళ్ళందరూ కలిసి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ సిబ్బందికి రెగ్యులర్గా రివ్యూ చేస్తూ ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఎక్కడ కూడా మిస్సింగ్ కాకుండా 100% ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేయడానికి మనం సిద్ధంగా ఉన్నాము. రైతులకి అదేవిధంగా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లో పనిచేస్తున్న సిబ్బందికి కోరేది ఏంటంటే, మనం టైం టు టైం మేనర్లో అలర్ట్ పంపిస్తూ ఉన్నాము. ఒకవేళ అకాల వర్షాలు మనకి రిపోర్ట్ అయినప్పుడు ప్యాడీ మనకి బ్యాగ్స్లో ఉన్నప్పుడు కావచ్చు, లేదంటే మనకి మిగతా ప్యాడీ కావచ్చు, ప్రాపర్గా మంచిగా కవర్ చేసుకుని టర్పోలిన్ షీట్స్తో కవర్ చేసుకొని దాంట్లో కొంచెం బరువు పెట్టేసి ప్రాపర్గా సెక్యూర్ చేయాలని కోరుతూ ఉన్నాము. 100% జిల్లాలో 100కి 100% లాస్ట్ గ్రెయిన్ వరకు కూడా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేయడం జరుగుతున్నది అని మీకు తెలియజేస్తూ ఉన్నాము. ఇది కోఆర్డినేటెడ్ మేనర్లో అంత స్పీడ్గా మనం చేస్తున్నాం. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే కూడా మనకి యావరేజ్గా 5,000 to 6,000 metric ton ఏదైతే డైలీ ప్రొక్యూర్మెంట్ ఉండే, ఈ సంవత్సరం దాదాపు 9 నుంచి 10,000, 9 నుంచి 10,000 మెట్రిక్ టన్నులు రోజుగా మనం ప్రొక్యూర్మెంట్ చేస్తూ ఉన్నాం. సూర్యాపేట జిల్లాలో ఇంకా ఒక 4 to 5 days లోపలనే మొత్తం ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కంప్లీట్ అయ్యే విధంగా కార్యాచరణ కూడా తయారు చేసి దాని ప్రకారంగా అమల్లో తీసుకురావడం కూడా జరుగుతూ ఉన్నది. అందరూ కూడా దయచేసి అప్రమత్తంగా ఉంటూ మనకి ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో సహకరించాలని కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు.